ఆధ్వర్యంలో తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ సభ్యురాలైనటువంటి అన్నయ్య, సభ్యురాలైనటువంటి మరి సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి తమకం రామానుజమ్మ గారు నిజంగా ప్రపంచ రికార్డు పొందుతున్నటువంటి విషయం అనేది మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణకే ఆణిముత్యం లాంటి అమ్మగారు ఇంతకుముందు కూడా ఇంటర్నేషనల్ అనేక బహుమతులు అందుకుంది. అదేవిధంగా ఈసారి కూడా ఆసియన్ అథ్లెట్స్ ఛాంపియన్షిప్లో మొత్తం మీద ఫస్ట్ గోల్డ్ మెడల్ కాకుండా కాంస్యమైన అందుకొని థర్డ్ స్థాయిలో నిలిచి మన తెలంగాణకే గర్వకారణంగా నిలిచిన వారికి తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో వారికి ఘనంగా సత్కరించాం. ఆ సందర్భంగా ఆమె మాటలు ఒక రెండు మాటలు విందాం.
నేను ఒక మాట.
కట్ చేసి.